కోల్కతా వైద్య విద్యార్థిని హత్యాచారం కేసు యావత్ దేశాన్ని షాక్కు గురిచేసింది. కేసును విచారిస్తున్న సీబీఐ కీలక అంశాలు బయటపెట్టింది. సెమినార్ హాల్ డోర్ బోల్ట్ పనిచేయడం లేదని తమ విచారణలో బయటపడినట్లు తెలిపింది. బాధితురాలిని చిత్రహింసలు పెడుతున్న సమయంలో సెమినార్ హాల్ లోపల నుంచి వచ్చిన శబ్దాలు ఎవరికీ వినిపించకపోవడంపై ఆశ్చర్యం వ్యక్తం చేసింది. సెమినార్ హాల్ డోర్ బోల్ట్ విరిగిపోయిందని, నేరం జరుగుతుండగా ఎవరూ లోపలికి రాకుండా ఉండేందుకు హాల్ బయట నిల్చొని ఎవరైనా సహకరించారా అనే కోణంలో విచారణ జరుపుతున్నట్లు సీబీఐ తెలిపింది. ఈ విషయాన్ని నిర్ధారించేందుకు సీసీటీవీ ఫుటేజ్ను పరిశీలిస్తోంది. గొళ్లెం పనిచేయకపోవడం గురించి ఇంటర్న్లు, జూనియర్ డాక్టర్ సిబ్బంది తమ విచారణలో బయటపెట్టినట్లు సీబీఐ తెలిపింది. దీంతో బోల్ట్ వ్యవహారం వెలుగులోకొచ్చినట్లయింది. బాధితురాలు ఆగస్టు తొమ్మిది తెల్లవారుజామున రెండు నుంచి మూడు గంటల మధ్య హాల్లోకి ప్రవేశించిందని డ్యూటీలో ఉన్న వైద్యుడు చెప్పినట్లు అధికారులు తెలిపారు. కేసుకు సంబంధించి మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ను శుక్రవారం సీబీఐ ప్రశ్నించింది. ప్రధాన నిందితుడు సంజయ్ రాయ్కు కోల్కతాలో ప్రత్యేక న్యాయస్థానం పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ కస్టడీ విధిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది.